Welcome to RK Real Estate APNTS. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఇది అశోక్ నగర్ దగ్గర అండి, పౌరాన్మాల్ దగ్గర. అలాగే బందర్ రోడ్డుకు వచ్చేసి 100 మీటర్స్ అండి. మంచి రద్దీగా ఉండే ఏరియా అనమాట బందర్ రోడ్డు. అలాగే 80 ఫీట్ రోడ్డుకు కూడా 100 మీటర్స్ అండి. అంటే ఇది రెండింటికి మధ్యలో ఉంటుందండి. మనకి రెండు కమర్షియల్ రోడ్లేనమాట. అలాగే ఈ రోడ్డు కూడా మినీ కమర్షియల్ అండి. మనం ప్రజెంట్ అయితే వీళ్ళు రెసిడెన్షియల్గాను ఉపయోగించుకుంటున్నారండి. కానీ మనం దీన్ని కింద షాప్స్ లాగా చేసుకోవచ్చండి, లేదా ఆఫీస్ పర్పస్ అయినా మనం ఉపయోగించుకోవచ్చండి. ఇది హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 139 గజాలండి. కాస్ట్ వచ్చి కోటి 50 లక్షలు చెప్తున్నారండి. మనకి రెంట్లు అయితే మాత్రం 30,000 వస్తున్నాయండి. ఇది మొత్తం కూడా పోర్షన్ టైప్ అండి. అంటే G+1 plus రేకుల షెడ్ అండి. మొత్తం 5 పోర్షన్లు 30,000 అయితే రెంట్ వస్తుంది. అలాగే రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అండి. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎవరన్నా రెంట్ల కోసం కనుక మీరు చూస్తున్నట్టయితే ఈ ప్రాపర్టీ అయితే మీరు తీసుకోవచ్చు. కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుందండి. లేదు అనుకుంటే మనకి రెసిడెన్షియల్గా మీరు ఉపయోగించుకోవచ్చు. కమర్షియల్ కావాలన్నా లేదు రెసిడెన్షియల్గా ఉపయోగించు. ఎందుకంటే ఇది బందర్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీస్ అనేది రావటం చాలా కష్టం అండి. అటువంటిది మనకి మంచి లొకేషన్లో కమర్షియల్ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. చాలామంది అడుగుతూ ఉంటారు బందర్ రోడ్డుకి కానీ 80 ఫీట్ రోడ్డుకి కానీ మాకు ప్రాపర్టీస్ ఉంటే కావాలని. కానీ రెంట్లు వస్తాయి ఇటు మీకు బందర్ రోడ్డు కానీ కమర్షియల్ ఏరియా మంచి ప్రాపర్టీ అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. కాస్ట్ అయితే ఫైనల్ కాదు, మీరు ఇంకా మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.